హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర సర్కార్ నుండి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఈ మహిళల ఖాతాల్లో మరో వారం రోజుల్లో ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఏ పథకం కింద ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి, అసలు ఏ డ్వాక్రా మహిళలకు ఈ డబ్బులు వేస్తారు, ఎందుకు ఈ డబ్బులు వేస్తున్నారు, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలను తీసుకొస్తుంది. ఇక సూపర్ 6 స్కీమ్స్ లో భాగంగా మనకి మహిళల కోసం unnati scheme ను కూడా అమలు చేస్తుంది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలకు రుణాలు మంజూరు కానున్నాయి. అలాగే రుణాలతో పాటు మనకి వీరికి ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక పథకాన్ని సైతం ప్రవేశపెట్టబోతుంది. ఈ ఆర్థిక సంవత్సరం లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని ఏపీ రాష్ట్ర సర్కార్ వీరికి ప్రత్యేకంగా రుణాలను మంజూరు చేయనుంది. ఈ పథకం కింద అర్హత కలిగిన మహిళలకు గరిష్టంగా 3 లక్షల రూపాయల వరకు రుణాలు అయితే అందుతుంది. ఇక కనిష్టంగా 50,000 వరకు లోన్స్ అయితే అందుతాయి. అయితే మనకి డ్వాక్రా సంఘాల్లోని ప్రతి మహిళలకు ఈ రుణం ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకి 3 లక్షలు మంజూరు అయితే మీ గ్రూప్లో ఒకవేళ 10 మంది ఉంటే సమానంగా 30,000 వరకు మీ ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతాయి. ఇక మీరు ఈ తీసుకున్న రుణాన్ని సకాలంలో చెల్లిస్తే మీరు దీనికి వడ్డీ కూడా చెల్లించాల్సిన పని లేదు. సున్నా వడ్డీ కింద ప్రభుత్వమే ఆ డబ్బులకు వడ్డీని కూడా జమ చేస్తుంది. తద్వారా మీరు తీసుకున్న రుణాలతో మీరు ఆర్థిక స్వలంబన మీరు ఇక మహిళలు టైలరింగ్ యూనిట్, ట్రాక్టర్ కొనుగోలు, హోటల్స్, దుకాణాలు ఏర్పాటు చేసుకోవడం, అలాగే ఎంబ్రాయిడరీ మిషన్ వంటి వాటి కొనుగోలు చేసేందుకు డ్వాక్రా రుణాలు మంజూరు చేస్తుంది. డ్వాక్రా రుణాల చెల్లింపు కోసం ప్రతి నెల 1వ తేదీన బ్యాంకులో ఒక వ్యక్తి వచ్చి డబ్బులు జమ చేయాల్సి ఉంటుంది. ఇలా వచ్చి డబ్బులు జమ చేయడం వల్ల ఆ వ్యక్తికి ఒక వ్యక్తి పని మానుకొని రోజంతా దీనికోసం కేటాయించాల్సి ఉంటుంది. అలాగే స్త్రీనిధి రుణాల కోసం డబ్బులు వసూలు చేసిన వ్యక్తులు బ్యాంకులో నగదు జమ చేయకపోవడం వంటి సంఘటనలు జరుగుతున్నాయి. వీటి రుణ చెల్లింపు ప్రక్రియ కోసం ప్రభుత్వం పరిష్కారం ఆలోచించింది. దీనికోసం డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం ప్రత్యేక యాప్ను తయారు చేయాలని రూపొందించింది.
దీంతో డ్వాక్రా మహిళలు ఈ యాప్లోనే రుణాలు తీసుకోవడం, రుణాలు క్లియర్ చేసుకోవడం వంటి అన్ని పనులు పూర్తి చేయొచ్చు. 9 లక్షల మంది డ్వాక్రా మహిళలకు 61,894 కోట్ల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణాలుగా మంజూరు చేసింది. అలాగే వారికి నచ్చిన రంగాల్లో వారికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చేందుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ఇక అగ్రికల్చర్, హార్టికల్చర్, పశు సంపద, ఫిషరీస్, సెరికల్చర్ ఇతర రంగాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం డ్వాక్రా రుణాలను మంజూరు చేయనుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు గతంలో డ్వాక్రా సంఘాల్లో ఎంత మేరకు రుణం తీసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.